Karimnagar లోని ఫిలిం భవన్లో కళాకారుల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో పలు ప్రాంతాలకు చెందిన కళాకారులు పాల్గొన్నారు. పాటల పల్లకిలో 12 గంటలు అనే అంశంపై సమావేశం జరిగింది. కళాకారులు పాడిన పాటలు పలువురిని ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా తెలంగాణ కళాకారుల సమస్యలపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ సమావేశంలో తెలంగాణ కళాకారులు పాల్గొన్నారు.
ఈ పాటల పల్లకి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ స్వరాష్ట్రం కోసం ఆడి పాడిన కళాకారులు, రాష్ట్రం వస్తే మన బతుకులు బాగుపడతాయని ఎదురుచూసిన కళాకారులకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నిరాశ ఏర్పడి తెలంగాణ సాంస్కృతిక సారథి ఉద్యోగాలలో అన్యాయానికి గురై గత ప్రభుత్వంలో దగాపడ్డ కళాకారులు నిర్వహిస్తున్న ఈ పాటల పల్లకి 12 గంటలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వేడుకుంటూ ఈ ప్రజాపాలనులైన ఈ కళాకారులకు సాంస్కృతిక సారథిలో ఉద్యోగాలు ఇచ్చి ఆదుకోండి అని చెప్పి ఉద్దేశమే ఈ పాటల పల్లకి యొక్క ముఖ్య ఉద్దేశం. పాటల పల్లకిలో 12 గంటలు ఉదయం 9 గంటలకి తెలంగాణ కళలు సాంప్రదాయాలు ఉట్టిపడేలా బతుకమ్మలు, బోనాలు, డప్పు, డోళ్ళు, కోలాటం వీటితో కలెక్టరేట్ నుండి కళాభారతి వరకు 9 గంటలకు ర్యాలీ స్టార్ట్ అవుతుంది. కళాభారతికి చేరుకొని.
కళాకారులకు అదేవిధంగా మీకు కూడా కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక సేన తరఫున మీ అందరికీ కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఉవ్వెత్తున ఎగిసినటువంటి తెలంగాణ ఉద్యమంలో పాటే కీలకం, ఆ పాట లేనిది, విద్యార్థులు లేనిది తెలంగాణ రాలేదు అని ఇటు ప్రింట్ మీడియా వారు, అటు ఎలక్ట్రానిక్ మీడియా వారు ఈ రాష్ట్రంతో పాటు ఈ దేశానికే దిక్సూచిగా మీరు అందించిండ్రు. కానీ అనేక ధూమ్ధామ్లలో వాళ్ళ కడుపుల పేగులు నోట్లోకి వచ్చే విధంగా ఆనాడు పాటలు పాడి తెలంగాణ రావడం కోసమే పాటలు పాడిర్రు. తెలంగాణ వస్తే మన బతుకులు బాగుపడతాయి, మనకు ఒక మెతుకు దొరుకుతుంది, నీళ్ళు వస్తాయి, నిధులు వస్తాయి అనుకొని మరి ఆయల్లా కవులు, గాయకులు గజ్జగట్టి, డప్పు కొట్టి, గోసిగట్టి, గొంగడేసి మరి అనేక పాటలు పాడి తెలంగాణ సాధనలో ముందు వరుసలో.